మన హిందూ దైవత్వంలో ఉన్న ఏ పేరైనా నేను పలుకుతాను, కానీ అక్కడ మీరు చెప్పే ఇది మాత్రం నేనైతే వెనక పలకను.
అవును.
మీరు పలుకుతారు అంటే సో అండ్ సో ఏదో ఒక గొర్రె పేరు చెప్పేసి వీళ్ళు ఇట్లా అని అంటారు, నేను అది కూడా పలకను.
ఉమ్.
ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే పూర్తిగా మారిపోయినారనమాట.
ఎవరు?
కానీ మీరు
ఎలా మారిపోయాను?
ఆ అప్పుడు ఎలా ఉన్నారంటే మీరు ఫుల్ హెయిర్స్ అదంతా పెట్టుకునేసి మీరు స్టిక్కర్ బై బైక్ కి ఆ, వాళ్ళకి ఇచ్చేసి మనం హిందుత్వం నిలబడాలి అనేసి మీరు అప్పుడు ఉన్నారు కదా, అప్పటి నుంచి నేను మిమ్మల్ని ఫాలో అవుతా ఉన్నాను.
ఉమ్. ఓకే.
ఓకేనా? ఇప్పుడు మీరు అంటే ఆ మీరు చాలా వరకు ఒక బోధకునిలాగా మీరు ఉన్నారు, ఓకేనా? కానీ అప్పుడు మీరు ఎలా ఉన్నారంటే ఆ, మీరు గడ్డము ఆ మొత్తం వెంట్రుకలు అంతా తల వెంట్రుకలు ఉండి అట్లున్నారు కదా, అప్పటి నుంచి నేను మిమ్మల్ని ఫాలో అవుతా ఉన్నాను.
ఉమ్. హా, కాదు నాన్న, ఇప్పుడు గడ్డం వెంట్రుకలు కాదు, నేను నేనులాగే ఉన్నాను కదా. అంటే ఆహార్యం వేరు.
ఆ మీరు ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇంకా చాలా మార్పు వచ్చింది మీ వల్ల. చాలా మన హిందుత్వం అనేది నైన్టీ పర్సెంట్ అప్పట్లో మీరు చేసిన, మీరు అప్పట్లో స్టార్ట్ చేయడం వల్ల ఇప్పుడు మీరు చాలా మారిపోయారంటే, అప్పట్లో మీరు ఎలా ఉన్నారంటే గురువు గారు ఆ చాలా వరకు ఓకే Radha Manohar Das, రాధాకృష్ణ అది ఇది అని వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, మీరు ఆ అప్పట్లో మీరు చేసినది అనమాట.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
ప్రతి ఒక్క పల్లెటూరుకి కానీ ఎక్కడికైనా వెళ్ళేసి మన హిందుత్వాన్ని కొంతమందికి సిగ్గు బిడియం అనేది ఉంటది, కానీ మీరు ఓన్లీ దేవుని కోసం మీరు అంత చేసిన దాని వల్ల ఈ రోజు హిందుత్వం అనేది చాలా వరకు నిలబడింది గురువు గారు.
ఉమ్.
నిజంగా అది చాలా నాకైతే మీ ఆ మార్పు మీ వల్ల అయింది అనేది నేను నమ్ముతాను.
ఉమ్.
ఎందుకంటే ఫ్రమ్ డే వన్ నుంచి మీరు ఒక హిందువుగా ఉన్నారు.
ఉమ్.
కానీ కొంతమంది ఇప్పుడు ఎలా ఉన్నారంటే వాళ్ళ పేర్లు కూడా చెప్తే బాగుండదు, చెప్తే బాగుండదు కాదు కానీ నేను స్ట్రైట్ గా మీలాగా మాట్లాడతాను కాబట్టి చెప్తున్నాను గురువు గారు.
ఉమ్. ఉమ్.
ఈ లలిత మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేసినారో అప్పటి నుంచి ఇంతవరకు హిందువుగానే ఉన్నారు. అంటే మన హిందుత్వంలో ఒకటి ఉంది, ఆ హిందుత్వంలో ఒకటి ఉంది పుట్టుక.
కాదు, నేను బైబర్తే హిందువుని కదా. అది కాదు నాన్న, నేను బాల్యం నుంచి స్వయం సేవకుని.
ఆ అదే అదే గురువు గారు,
నేను నాకు పన్నెండు పదమూడేళ్ల వయసు నుంచి ఇలాగే ఉన్నాను.
అవును గురువు గారు. కానీ నాకు కొంతమందిలో నచ్చని విషయం ఏమంటే, ఫస్ట్ బై బర్త్ వాళ్ళు పుట్టింది హిందువుగా, హిందువుగానే చనిపోవాలి.
అవును. ఆ.
కానీ వాళ్ళు హిందువుగా పుట్టి వేరే మతానికి చేరి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినారు. ఇప్పుడు మీలాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఎట్లయితే హిందుత్వం గురించి పోరాడుతా ఉన్నారో మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చినారు చూడండి.
ఉమ్.
దానికి మీకు నిజంగా మీరు ఎక్కడ కనుక్కున్నా కూడా మీ పాదాలకి శిరస్సు ఉంచి పాద నమస్కారం చేసుకుంటా గురువు గారు.
నాన్న
ఎందుకంటే మీరు అది చేయడం వల్లనే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినారు.
నాన్న
వాళ్ళు ఫస్ట్ హిందువులే, కానీ వాళ్ళకి ఏమైతే చూపించినారో ఏం చేసినారో తెలియదు, కానీ అక్కడికి వెళ్ళేసి అదంతా రాంగ్, అది కరెక్ట్ కాదనేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినారు చూడండి గురువు గారు.
ఉమ్.
అదంతా మీ లాంటి గొప్ప వాళ్ళు, మీలాంటి కాదు మీ వల్లనే. ఎందుకంటే ఇప్పుడు ఆ జ్యోతిష్యం చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, ఉదయాన్నే ఆ టీవీల ముందు షోకి వచ్చేసి ఈ రోజు ఈ రాశి వాళ్ళకి ఇట్లా అవుతుంది, ఈ బట్టలు వేసుకోండి అవి ఇవి, అది కాదు గురువు గారు కావాల్సింది.
<laughs> ఉమ్.
మీలాగా ధైర్యంగా మాట్లాడతారు చూడండి.
నాన్న
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు, నాకు ఇప్పుడు థర్టీ టూ ఇయర్స్, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు హిందుత్వం గురించి మాట్లాడే వాళ్ళు ఇండియాలో ఎవరైనా ఉన్నారంటే వన్ అండ్ ఓన్లీ మీరు తప్ప ఎవరు లేరనేది నా ఉద్దేశం.
నాన్న ఉమ్, <laughs>
కానీ గరికపాటి వారు వాళ్ళ ప్రవచనాలు కూడా వింటాను నేను.
ఉమ్,
కానీ వాళ్ళు చెప్పేది ఏమంటే మనకు హిందుత్వాన్ని ఎట్లా చేయాలి, ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, ఎట్లా నిలబెట్టాలనేది చెప్పడం లేదు. వాళ్ళు ముందు జరిగినది ఏదైతే ఉందో కృష్ణుని అవతారం కావచ్చు, రాముని అవతారం కావచ్చు, వామనుని అవతారం కావచ్చు, దీనికి సంబంధించి అందరికి చెప్తున్నారు.
ఉమ్,
కానీ హిందుత్వం నిలబడాలని పోరాడుతున్నది ఇండియాలో, భారతదేశంలో నాకు తెలిసినంత వరకు మీరు తప్ప ఎవరు లేరు.
ఉమ్. అయ్యో చాలా మంది ఉన్నారు నాన్న, మనం చాలా చిన్నవాళ్ళం
లేరు గురువుగారు, లేరు లేరు గురువు గారు. ఎందుకు అంటే గురువుగారు మీరు ఆ మాట అనొద్దండి, నాకున్న కొద్దిపాటి నాలెడ్జ్తో నేను చెప్తా ఉన్నాను.
నాన్న.
కానీ నేను అనేది ఏమంటే గురువు గారు, చాలా మంది ఉన్నారని అంటున్నారు. నేను ఇక్కడ బెంగళూరులో ఉన్నాను.
నాన్న
కానీ బెంగళూరులో హిందుత్వం గురించి మాట్లాడే వాళ్ళు ఉండొచ్చు, హిందుత్వం గురించి ఏదైనా చెప్పే వాళ్ళు ఉండొచ్చు, హిందుత్వం కోసం కొట్లాడే వాళ్ళు ఉండొచ్చు, అంటే అప్పటి వరకు మాత్రమే. కానీ ప్రతి క్షణం మీలాగా చేసే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి గురువు గారు?
<laughs>
ఉన్నారని మీరు అంటున్నారు, పెద్దవాళ్ళు మీరు ఉన్నారని మీరు అంటున్నారు.
నాన్న
నాకు తెలిసి మన హిందుత్వం గురించి ఆ కొంతమంది అడుగుతారు, హిందుత్వంలో ఇది ఎందుకు లేదు, అది ఎందుకు లేదు, ఇట్లాంటివన్నీ అడిగిన వాళ్ళకి నేను ఒకటే కామెంట్ చేస్తాను గురువారి కింద.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి గరికపాటి వారు కానీ చాగంటి వారు కానీ చెప్పే ప్రవచనాలు వింటే ఇది ఎందుకు లేదు అనేది మీకు తెలుస్తుంది.
ఉమ్,
మా గురువు గారు ఇప్పుడు హిందుత్వం అనేది పుట్టుక హిందుత్వ హిందువుగానే పుట్టాలి, చనిపోయేటప్పుడు హిందువుగానే చనిపోవాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసినారు.
ఉమ్,
కాబట్టి మీరు దాన్ని ఫాలో కావాలి. వీళ్ళని అడగాల్సిన క్వశ్చన్ ఏమంటే, అంటే మిమ్మల్ని అడగాల్సిన క్వశ్చన్ ఏమంటే గురుగారు, వాళ్ళు ఎవరైనా సరే, ఆ గొర్రెలు కావచ్చు, పందులు కావచ్చు, ఎక్స్వైజెడ్ ఎవరైనా కావచ్చు, మిమ్మల్ని అడగాల్సింది ఏమంటే మీరు ఎందుకు హిందుత్వాన్ని నిలబెట్టాలనుకుంటున్నారు అని అడిగితే, మా హిందూ హిందుత్వం అనేది ఇది, మాకు జాతి మత కులం భేదాలు అనేవి లేవు.
నా, ఉమ్, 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 ఉమ్.
ప్రతి ఒక్కరూ గుళ్ళోకి పోయి దేవుని నమస్కారం చేసినారంటే ప్రతి ఒక్కరు మా మా మన హిందుత్వంలో ఉండే గుళ్ళు ఎక్కడైనా కానీ మీరు ఇంత డబ్బులు ఇవ్వాలి, ఇంత డబ్బులు ఇస్తేనే అనేది ఎక్కడైనా ఉందా గురువు గారు?
నో.
కానీ మా తమ్ముడు, మేము మాది కడప డిస్ట్రిక్ట్ ప్రొద్దుటూరు.
ఉమ్,
మా తమ్ముడు ఒక పెయింట్ వర్క్ చేస్తాడు గురుగారు, మెకానికల్ ఇంజనీర్ చదువుకునేసి సైడ్ అంటే పార్ట్ టైం లాగా పెయింట్ వర్క్ చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా తమ్ముడు పెయింట్ వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చేసి స్నానం చేస్తున్నారు గురుగారు.
ఉమ్,
ఆ అంటే మాకు అక్కడ ఒకటి ఉందన్నమాట, గొర్రెల మంద పెట్టుకోవడానికి ఉంది. అక్కడికి వచ్చేసి వాళ్ళు మాట్లాడుతున్నారు మైక్ లో. ఏమని మాట్లాడుతున్నారంటే, మీరు దేవునికి చిల్లర వేయకూడదు, నోట్లు ఇవ్వాలి, నోట్లు ఇచ్చినప్పుడే మీ ఇంటికి దేవుడు వచ్చేది.
ఇగో ఇప్పుడు నేను గోవిందపల్లి అని ఓ పల్లెటూరికి వెళ్ళి నంద్యాల పక్కన, ఇప్పుడు మళ్ళీ నంద్యాలకు వచ్చాను.
ఆ, ఓకే గురువు గారు, ఓకే గురువు గారు, గోవిందపల్లి నాకు తెలుసు గురువు గారు.
నువ్వు విన్ అవునా?
అవును గురువు గారు.
ఊరిని అక్కడికి వెళ్ళి ఉపన్యాసం ఇచ్చి నేను ఇప్పుడు వస్తా ఉన్నాను.
ఆ, ఓకే గురువు
దాదాపు రెండు గంటల పైన ఉపన్యాసంలో ఏం చెప్పాను చెప్పనా?
ఆ గురువు గారు,
మీరు గుళ్ళల్లో హుండీల్లో డబ్బులు వేయకండి, ఆ డబ్బుల్ని అనాథలకి, ఆర్మీ వాళ్ళకి, రైతులకి ఖర్చు పెట్టండి
ఆ గురువు గారు. గురువు గారు ఇంకోటి మీరు చెప్పింది కరెక్ట్, కానీ మన ఏ గుడిలో కూడా మీరు ఇంత డబ్బులు వేస్తేనే మీకు దేవుని ఆశీర్వాదం కానీ దేవుని లేదు కదా గురుగారు.
అలా లేదు కదా అసలు అలాంటి మన
గురువుగారు ఇదొక్కటి నేను చెప్తాను, వాళ్ళ ఆ మాట చెప్పిన దానికి మా తమ్ముడు స్నానం చేసుకొని అనకూడదు గురుగారు. వాళ్ళని ఏమన్నాడంటే, ఎవడ్రా నా కొడుకు డబ్బులు ఇస్తేనే దేవుని ఆశీర్వాదం వచ్చాయని చెప్పే నా కొడుకు ఎవడు వాడు, ఏ దేవుడు చెప్పిండేది, మా హిందూ దేవుళ్ళలో ఏ దేవుడు చెప్పినాడో తీసుకొని రండి, భగవద్గీత గాని భారతం గాని భాగవతం గాని ఏదైనా తీసుకొని వస్తాను, మీరు మీ గ్రంథం ఏదైతే ఉందో తీసుకొని రండి, తీసుకొని వచ్చి ఎక్కడ డబ్బులు నోట్లు ఇవ్వ నోట్లు ఇవ్వాలి చిల్లర వేయకూడదు అని చెప్పి ఏ దేవుడు చెప్పిండేది మీకు అని చెప్పేసి గొడవకి వెళ్ళిపోయినాడు.
చిల్లర చిల్లర దేవుడు, వాళ్ళ వాళ్ళ చిల్లర దేవుడు.
గొడవకి వెళ్ళిపోయినాడు గురువు గారు. వెళ్ళిన తర్వాత ఊర్లో చాలా మంది వచ్చేసి మీరు మీ వరకు ఏమైనా చేసుకోండి, ఇలా మైకులు పెట్టి అందరినీ ఇలా డబ్బులు చిల్లర ఇవ్వకూడదు నోట్లు ఇవ్వాలి అంటే, ఒక మనిషి పది రూపాయలు సంపాదించుకునే వాళ్ళు దాంట్లో పది రూపాయలు వాళ్ళకే ఇచ్చేస్తే ఇంకేం బతుకుతాడు గురువుగారు?
వా ఇగో వాడెవడో పాస్టర్ గాడు ఏమంటున్నాడంటే, ఏంది పొద్దున్న లేస్తే పనికి వెళ్తారు, మీరు ఎప్పుడు ఇలాగ పనులు ఇల్లు అంటే దేవుడు స్తోత్రం గీత్రం అంటున్నాడు. అంటే పనులన్నీ మాడేసి ఈ పోరంబోకు ఎదవలాగా తయారవ్వాలా? నేను ఇప్పుడే చెప్పాను ఉపన్యాసంలో, ఈ పనికి మాలిన పోరంబోకు పాస్టర్లో ఈ ఎదవలకి జీతాలు ఇస్తున్నారో గవర్నమెంట్ గవర్నమెంట్ మీద కేసు వేయమని చెప్పా.
కరెక్ట్ మాట చెప్పినారు గురువు గారు.
అర్థమైందా? ఏ మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి కూడా తేలేని చవట ప్రభుత్వాలు వాళ్ళకి పైసలు ఇచ్చుడేంది? మా గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి మా గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి ఈ తీవ్రవాద మతం వాళ్ళకేనో ఈ గొర్రె మతం వాళ్ళకి ఇస్తావా నువ్వు?
కరెక్టా కదా గురువు గారు?
ఎందుకు ఇవ్వాలి? ఈ దేశానికి హాని.
మీరు మీరు ఆ, చాలా వయసులో కానీ చాలా గొప్ప వాళ్ళు. నేను ఒక మాట చెప్పమంటారు గురువు గారు? ఇక్కడ బెంగళూరులో ఆర్మీలో పనిచేసే వాళ్ళు కొంతమంది సొంతంగా ఇల్లు కట్టుకున్నారు గురువుగారు. వాళ్ళు క్రిస్టియన్ని కానీ ముస్లింని కానీ రెంట్కి వచ్చినా కూడా మీరు అక్కడే ఉండి మాట్లాడని చెప్తారు గురువుగారు.
అంతే.
నాకు అప్పుడు ఏమనిపిస్తుందంటే మీరు చేసేదానికే కదా, అంటే మీరు ఎంత సేవగా మీరు ఎంత తాపత్రయపడుతున్నారు, ఇట్లాంటి వాళ్ళు ఒక పది మంది పది అంటే పది ఊర్లలో పది మంది ఉన్నా కూడా ఒక మండలం బాగుపడుతుంది కదా గురుగారు. ఒక మండలంలో అట్లా ఉన్నారంటే ఒక డిస్టిక్ బాగుపడుతుంది కదా గురుగారు. మీరు ఒక్కరే చేస్తా ఉన్నారు, కానీ మేము అనుకునేది ఏమంటే మీరు మీకు సంబంధించి ఏదైనా మాలాంటి వాళ్ళు అంటే కొంచెం మీ ప్రవచనాలు కావచ్చు, మీ మాటలు విని మేము ఇన్స్పైర్ అయి ఉంటాం కదా, మాలాంటి వాళ్ళకి ఏదైనా మంచి సూచన లాగా మేము ఒక వాలంటీర్ లాగా మీతో ముందుకు నడిచేదానికి మాకు ఏమైనా అవకాశం
చాలా ఆనందం నాయన. నాకు కావాలి మీలాగా అడిగేవాళ్ళు కావాలి, నాకు కావాలి నాయన.
మాకు అవకాశం.
నాకు సమయం ఇచ్చేవాళ్ళు కావాలి ఫస్ట్. నాకు టైం ఇస్తే చాలు, మీరు కోట్లు ఇచ్చినట్టు.
ఓకే గురుగారు, ఓకే గురువు.
ఫస్ట్ ప్రయారిటీ టైం, నాకు టైం ఇవ్వాలి.
అయ్యో గురువు గారు, ఖచ్చితంగా మీలాంటి మీలాంటి వాళ్ళతో టైం అంటే గురుగారు, మేము జమ్మలమడుగు దగ్గర గుండ్లకుంట అని ఒక ఊరుంది గురుగారు.
ఓకే.
అక్కడి నుంచి మేము నంద్యాల వరకు సాయిబాబాకి అనేసి ఇట్లా పోతా ఉంటారు కదా, వాళ్ళకి మేము మామూలుగా వాళ్ళు ఎవరైనా పోని ఎవరైనా రాని, అంటే కొన్ని నరసింహస్వామికి కానీ మాల వేసుకొని వెళ్తా ఉంటారు కదా గురుగారు, వాళ్ళకి మన కృష్ణుని పేరు మీద రాముని పేరు మీద వాళ్ళకి ఆ భిక్షము అంటే భోజనము చేసేసి వాళ్ళకి మేము చేస్తా ఉంటాం గురుగారు. అలాగే ఇంకోటి ఏమంటే మేము ఇక్కడ మదనపల్లి దగ్గర ఇద్దరు పిల్లలని, మన హిందూ పిల్లలని అమ్మ నాన్న లేని వాళ్ళని చదివిస్తున్నాము. సో అంటే మీలాగా ఆ గురుగారు,
ప్రసాదం అన్నీ తీశారు కదా. నన్ను ఒక క్షణం నన్ను మాలలు అవి అందులో పెట్టాను, పిల్లలకి అవి వెయ్యి. నన్ను మంత్రం చదువుకో. నేను హరే కృష్ణ. ఏకాదశి లేదుగా నాన్న, చెప్పు నాన్న రవి.
అదే గురువు గారు మాకు కొంచెం ఏదైనా మీ వల్ల కొంచెము ఆ ఏమంటారు ఒక మంచి వాక్యాలు కానీ అట్లా ఏమైనా చెప్పినారంటే దాన్ని ఫాలో చేసుకోవడానికి కానీ ఎవరితోనైనా కూడా మేము కొంచెం చెప్పుకోవడానికి కానీ, నేను చాలా వరకు మీ మీది ఏ ఇంటర్వ్యూ కూడా నేను మిస్ కాలేదు గురుగారు. కాకపోతే నేను పేర్లు అయితే చెప్పను, వాళ్ళ పేరు అయితే కనుక నేను మీరైనా పేర్లు చెప్తా ఉన్నారు, కానీ నేను మీ శిష్యునిగా వాళ్ళ పేర్లు చెప్పేదానికి కూడా వాళ్ళ అంత అర్హత లేదు గురుగారు. మీ నోటి నుంచి వాళ్ళ పేరు వస్తుందంటే అదే వాళ్ళు చేసుకునే పుణ్యం. ఇప్పటికీ కూడా మీరు మాట్లాడతారు కదా గురుగారు ఇంటర్వ్యూలో, వాళ్ళ పేరుతో మాట్లాడతారు కదా
అదే నాన్న
గురువు గారు. ఎక్కడ లేని విషయాలు వాళ్ళు ఎట్లా క్రియేట్ చేస్తున్నారో నాకైతే తెలియదు. ఇంతవరకు మన హిందుత్వంలో అట్లాంటి క్రియేషన్ అనేది లేదు.
తలుపు దోమ అవును.
కాబట్టి ఏం చెప్పేది తెలీదు. మీరు మాకు కొంచెము ఒక మంచి దారిలో భారతదేశాన్ని.
మీకు నేను చెప్పేది రవి, మీకు నేను చెప్పే పాయింట్ ఏమిటంటే, సౌండ్ చేయకండి, మీకు చెప్పే ముఖ్య విషయం ఏమంటే, మీరు ఆధ్యాత్మికంగా బలంగా ఉండండి, రెండోది ఆర్థికంగా బలంగా ఉండండి.
ఆ గురువుగారు. ఆ ఆ గురువుగారు. ఆ గురువుగారు. ఓకే గురువుగారు.
ఇవి రెండు చేస్తూ మీకు కా మీకు కారు ఉందా?
ఆ గురుగారు. ఆ ఉంది గురువుగారు.
కారు ఉంటే కారు వెనకాల
ఆ గురువుగారు.
ನನ್ನ ಮನೆಯಲ್ಲಿ భగవద్గీత ఇదే, ఇది వెనకాల రాయి.
ఓకే గురువుగారు.
మా ఇంట్లో భగవద్గీత ఉంది, మీ ఇంట్లో నిమ్మ మనದಲ್ಲಿ ఇదే, మీ ఇంట్లో ఉందా?
ఆ గురువుగారు. ఉందా? ఆ గురువుగారు.
మా ఇంట్లో భగవద్గీత ఉంది, మీ ఇంట్లో ఉందా అని క్వశ్చన్ మార్క్ వేసి రాయించు.
ఆ గురువుగారు. ఖచ్చితంగా గురువుగారు, అది మీకు వాట్సాప్ కూడా పంపిస్తాను.
ఫోటో చేయి. ఇది ఒకటి. అది కర్ణాటక కాబట్టి కన్నడలో రాయించు, లేదు ఇంగ్లీష్లో తెలుగులో నీ ఇష్టం.
ఆ ఆ గురువుగారు.
ఇది ఒకటి. దీన్ని అందరికీ ఇన్కల్కేట్ చేయాలి.
ఖచ్చితంగా చేస్తాను గురువుగారు.
మీకు తెలిసిన ఫ్రెండ్స్ రిలేటివ్స్లో అందరి కారు వెనకాల భగవద్గీత స్మాల్ పిక్చర్ ఉండి అది అది ఉండాలి.
ఆ గురువుగారు. ఖచ్చితంగా గురువుగారు.
మొన్నే రాజమండ్రిలో ఒక ఆయన చెప్పాను, చేశాడు. అది చాలా పెరగాలి, నెంబర్ వన్.
ఆ గురువుగారు. ఆ గురువుగారు.
రెండోది, మీరు ఖచ్చితంగా బొట్టు పెట్టుకునే బయటికి వెళ్తారని నేను అనుకుంటున్నాను.
గురువు గారు మీకు బొట్టు అనద్దండి, మీరు ఏదైతే చందనం పెట్టుకుంటారో అదే చందనమే నేను పెట్టుకుంటాను గురువుగారు.
వావ్,
ప్రతిరోజు
ఓకే, ఇది రెండు.
ప్రతిరోజు. ఆ గురువుగారు.
మూడోది మూడోది మీ కారులో ఒక పదో ఎన్నో భగవద్గీతలు పెట్టుకోండి.
ఆ గురువు ఇంట్లో ఉంది గురువుగారు.
కాదు కాదు, చిన్న చిన్న భగవద్గీతలు కారులో పెట్టుకోండి.
ఆ ఖచ్చితంగా గురువుగారు.
మీరు కారు వెనకాల మా ఇంట్లో భగవద్గీత ఉంది, మీ ఇంట్లో ఉందా అని రాస్తే, అప్పుడు ఎవరైనా మీ దగ్గర భగవద్గీత ఉంటే ఇవ్వండి అని అడిగితే టక్కునే ఇవ్వగలుగుతాం.
ఆ ఆ ఓకే గురువుగారు.
ఓకే, నేను ఇప్పుడు ఎవరో కారు పంపిస్తే ఆ కారులో వెళ్ళాను, ఆ కారులో వచ్చాను.
ఓకే గురుగారు. ఆ గురువుగారు. ఆ గురువుగారు.
ఆ కారు ఓనర్ గారికి ఆరుగురు ఆడపిల్లలంట,
ఆ గురువుగారు.
ఒక బాబు అంట.
ఆ గురువుగారు.
వాళ్ళకి నేను మాలలు ఇచ్చాను.
ఆ గురువుగారు.
ఆ డ్రైవర్కి ఇద్దరు పిల్లలు, అతనికి మాలలు ఇచ్చాను.
ఆ గురువుగారు.
సో మళ్ళీ
గురువుగారు ఒక్కసారి ఒక్కసారి మీ పాదాలు ముట్టుకోవాలని చాలా ఆశ ఉంది గురువుగారు. మీరు ఎప్పుడై బెంగళూరుకి వస్తారో, మేము ఇస్కాన్ కి రెగ్యులర్ గా వెళ్తా ఉంటాం గురుగారు.
అలాగే అలాగే మీరు మన మీ ఇంటికి దగ్గరలో ఉండే గుడికి వెళ్ళండి.
ఖచ్చితంగా గురుగారు.
వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేయకుండా మీరు కూర్చుని భగవద్గీతని ఇంగ్లీషులోనో తెలుగులోనో సీరియస్గా అక్కడ ఒక ఐదు పేజీలు చదివి పది పేజీలు చదివి రండి.
సరే గురుగారు.
రెగ్యులర్ హ్యాబిట్ అవ్వాలి.
సరే గురుగారు, ఖచ్చితంగా చేస్తాను.
సెల్ సెల్ ఫోన్ చేతిలో ఎలా ఉంటుందో అలా భగవద్గీత మీరు క్యారీ చేసి గుళ్ళోకి వెళ్ళి రెగ్యులర్గా ఓ చోట ఓ మూల కూర్చుని చదవండి.
ఆ గురుగారు. ఆ గురుగారు. సరే గురుగారు.
మీరు చదివితే చాలు, ఎవరికి చెప్పక్కర్లేదు.
సరే గురుగారు.
ఎవరైనా వచ్చి ఏంటి what this book అని అడిగితే చూపించండి, ఇది చాలా బాగుందని అప్పుడు మాట్లాడండి.
సరే గురుగారు. సరే గురుగారు.
మీరు ఈ మూడు పనులు చేయండి, చాలా మార్పు వస్తుంది. నేను బెంగళూరు వచ్చినప్పుడు ఒకరి ఇంట్లో ఉంటాను, వాళ్ళ నెంబర్ నీకు పెడతాను.
సరే గురుగారు. సరే గురుగారు.
ఓకేనా?
ఓకే గురుగారు.
హరే కృష్ణ.
గురుగారు ఇంకొకటి ఏంటంటే మన movie music director R P Patnaik ఉన్నారు గురుగారు. వాళ్ళు వచ్చేసి మన భగవద్గీతని వాయిస్ చెప్పినారు గురుగారు.
పాడారు, అవును.
సో అది డైలీ నేను వినేసి పడుకునేటప్పుడు స్టార్ట్ చేస్తాను, అది అయిపోయేంత వరకు వినేసి తర్వాత నిద్రపోతాను గురుగారు. ప్రతిరోజు, ఒక్కరోజు కాదు ప్రతిరోజు.
అయితే నీకు ఇంగ్లీష్ వచ్చు కాబట్టి నువ్వు ఆయన్ని విన్నావు, నేను కాదని చెప్పను.
ఆ గురుగారు. ఆ గురుగారు.
కానీ నాకు చాలా ఇష్టమైంది
ఆ గురుగారు.
ఆయన పేరు, ఒక్క నిమిషం, విద్యాప్రకాశం కాదు కాదు, ఆయన పేరు చాలా గ్రేట్ పర్సను, కర్ణాటక ఆయన.
ఆ గురుగారు. ఆ గురుగారు.
పేరు మళ్ళీ గుర్తొస్తుంది.
సరే గురుగారు.
భగవద్గీతని ఆయన చాలా పాటలు పాడాడు, గొంతు కాదు అమృత భాండం అది.
ఆ ఆ గురుగారు.
ఆయన పేరు విద్యాప్రకాష్ ఏదో ఉంది.
విజయ్ ప్రకాష్.
చాలా
విజయ్ ప్రకాష్.
కాదు కాదు కాదు, చాలా అద్భుతమైన గొంతు నాన్న.
ఆ గురువు గారు. రాజ్ కుమార్ ఒకరు ఉన్నారు.
నాకు మొన్న ఎయిర్పోర్ట్లో కలిశారు కూడా, చాలా గ్రేట్ పర్సను.
ఆ సరే గురుగారు.
సో ఆయనది నేను లింక్ పట్టుకుని నీకు వాట్సాప్ చేస్తాను, దాన్ని విను, అసలు చాలా అద్భుతంగా ఉంటుంది.
సరే గురుగారు. సరే గురుగారు.
భగవద్గీతను ఖచ్చితంగా చదవడం చేయి, మర్చిపోకు, చదవడం మాత్రం మానకు.
గురుగారు మనకు హైదరాబాద్ అయిన ఒక ఆయన ఇక్కడ ఆర్మీలో పనిచేస్తారు గురుగారు. వాళ్ళు కూడా రెగ్యులర్ గా భగవద్గీతని, తర్వాత మా ఇంట్లో పిల్లలకు కానీ, లేదంటే వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళ పిల్లలకు కానీ గురుగారు మేమేం చేస్తామంటే, మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు పిల్లలకి ప్రతిరోజు బొట్టు పెట్టడం కానీ, లేదంటే తలనీలాలు అంత ఫుల్గా ఇచ్చేసి పంపించాలి, చేయాలి, వాళ్ళకి వాళ్ళకి మన సాంప్రదాయం గుర్తు కావాలి, ప్రతి చూసే ఒక్కరికి కాదు ప్రతి ఒక్కరికి తెలియాలి అని చెప్పి మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పినారు గురుగారు. దాన్ని మేము ఫాలో అయ్యి మన హిందూ సాంప్రదాయం ప్రకారము ఏదైనా హిందూ ఫెస్టివల్ ఏది వచ్చినా కూడా పిల్లల్ని మీరు ఎట్లయితే ఉన్నారో అదే బట్టలతోనే పంపిస్తాం గురువు గారు.
ఓ వండర్ఫుల్.
వండర్ఫుల్ నాన్న,
ఇద్దరము, మేమిద్దరము.
అద్భుతం అద్భుతం.
ఇంకోటి ఏమంటే మా పిల్లలకి ఫోన్ ఇచ్చేసి యూట్యూబ్ లో అది చూడండి ఇది చూడండి అని చెప్పాం, కానీ భాగవతం గాని భగవద్గీత గాని రామాయణం గాని వాళ్ళకి కార్టూన్ లాగా వస్తాయి గురువు గారు.
అవును.
సో అది పెట్టేసినామంటే వాళ్ళు అది చూసుకుంటా. ఇప్పుడంటే కొంచెము మా పెద్ద అబ్బాయికి వచ్చేసి ఎయిట్ ఇయర్స్ గురువు గారు, ఆ అబ్బాయికి బాగా అర్థమవుతుంది. పాపకి త్రీ ఇయర్స్. సో వాళ్ళకి కొంచెం జ్ఞానం వచ్చేలోపు ఓ భాగవతం అంటే ఇది, రామాయణం అంటే ఇది, భగవద్గీత ఇది అని తెలియాలి కదా గురుగారు. లేదంటే
అవును
లేదంటే వాళ్ళకి రాముడు ఎవరు, కృష్ణుడు ఎవరు, మీరు మీలాంటి ఇంకా మీరు ఒక ఇంకా మీరు నూరు సంవత్సరాలు హాయిగా బతకాలని మాలాంటి వాళ్ళకి మా పిల్లలకి కానీ చాలా చెప్పాలని మేము మనస్ఫూర్తిగా అనుకుంటాం గురుగారు.
నాయన
కానీ కొంతమంది ఇప్పుడున్న వాళ్ళల్లో ఎంతవరకు హిందుత్వం కాపాడాలి అనుకుంటారు, కానీ దానికి సంబంధించి ఏం చెప్పాలి పిల్లలకి, ఇప్పుడున్న జనరేషన్కి ఏం అవసరం అనేది ఎవరు చెప్పడం లేదు గురుగారు.
నాయన
ప్రతి ఒక్కరు ఆర్గ్యుమెంట్ చేసుకొని డిబేట్లు పెట్టుకొని చేసుకుంటున్నారు, కాదనట్లేదు గురుగారు. కానీ మీ దాంట్లో ఏముంది అనే దానికంటే మన దాంట్లో ఇది ఉందని మీరు చెప్తారు కదా గురుగారు, అది మాకు కావాల్సినది
అవును అవును. ఇప్పుడు కూడా ఆ పల్లెలో అందరికీ చెప్పాను, నాన్న రోజు సూర్యుడికి నమస్కారం పెట్టండి, మంత్రం జపం చేయండి, గుడికి వెళ్ళండి, ప్రదక్షిణ చేయండి, బలం బలం బలం.
మనది. ఆ గురుగారు గురుగారు మన హిందుత్వంలో మన హిందుత్వంలో మొట్టమొదటి పూజ చేసే గణేష దగ్గర నుంచి మన లాస్ట్ రాముని వరకు కృష్ణుని వరకు కూడా ప్రతి ఒక్కరూ అవతార పురుషులే,
నాన్న నాన్న రవి రవి మేము పొద్దున్నే లేవాలి నాన్న, అలసిపోయాను, ఉంటాను నాన్న.
కారణ జన్ములే. ఆ సరే గురుగారు, సరే గురు.
జై శ్రీరామ్.